సో యా గా నేనైతే మొత్తానికైతే మా ఊరికైతే వచ్చిన మై విలేజ్ సో వచ్చేసిన ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చిన అంటే అప్పటికిప్పటికీ నాకు తెలిసి మారలేదు అనుకుంటాను రోడ్లు కూడా అంతే ఉన్నాయి చాలా రోడ్లు మంచిగా ఉన్నాయి కానీ ఇక్కడ రోడ్లు అయితే ఇంత చిన్నగా ఉన్నాయి సన్నం నా చిన్నప్పుడు చూసినా అంటే మళ్ళీ ఇప్పుడు కూడా అంతే ఉన్నాయి ఇక్కడ ఈ రెండిట్లలో పొలం అది ఏదో అంత ఐడియా లేదు కానీ మా అమ్మ ఇక్కడనే అంటుంది తుమ్మ చెట్ట ఏదో అంత ఐడియా లేదు కానీ అదో ఇదో అదనుకుంటాను మేబీ ఎట్లా నుంచి ఇంకొక హాఫ్ కిలోమీటర్ పోయి అటు సైడ్ రైట్ తిరగాల మ్యాప్ కూడా ఉంది చూపిస్తా సో మ్యాప్ కాల్ చూద్దాం కొంచెం సో ఇక మ్యాప్ కూడా వచ్చేసింది ఇది మా విలేజ్ ఇక్కడ ఇది సిగ్నల్ ఈడ నేనున్న పొలం కాడ ఇది సంథింగ్ ఇది అది అంత ఐడియాలో కానీ ఇది ఒకటి ఇప్పుడు విలేజ్కి వెళ్ళి లోపల మా ఎట్లా ఉందో క్రూమ్ సరేనా అప్పటివరకు ఫ్రెష్ అప్ అయింది కొంచెం ముఖం కాడ పొద్దున్న ముఖంగాడైద ఏం దా ఇది జరుగుతుంది రెండు ముఖం